హాయ్ అండి, నీ ప్రేమకై కథ ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక వర్షిణి తన బావ ఎవరినో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని తెలిసి గదిలో ఏడుస్తూ ఉంటుంది. వర్షిణి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. ఫోన్లో గట్టిగా ఏడ్చేస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని వాళ్ళమ్మ అడుగుతుంది. కానీ వర్షిణి ఏమైందో చెప్పకుండా ఏడుస్తూనే ఉంటుంది. ఏమైందో చెబుతావా, నాకు భయంగా ఉందే నువ్వు అలా ఏడుస్తూ ఉంటే అని అడుగుతుంది వాళ్ళమ్మ. ఇక వర్షిణి ఏడ్చుకుంటూ బావకు పెళ్ళైపోయిందటమ్మా, బావ ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని చెబుతుంది. వర్షిణి వాళ్ళమ్మ షాక్ అయి ఫోన్ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. కాసేపు అయ్యాక షాక్ నుంచి కోలుకుని, ఏంటి హరిచంద్రరాజు పెళ్లి చేసుకున్నాడా, ఎవరా అమ్మాయి, నిన్ను పెళ్లి చేసుకోవాల్సింది ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అడుగుతుంది వాళ్ళమ్మ. ఇక వర్షిణి ఏడ్చేస్తుంది. బావను నువ్వు ప్రేమిస్తున్నావా అని అడుగుతుంది. హా, నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నానమ్మా అని అంటుంది. నువ్వు ఏడవద్దు, బావ నీ సొంతం, బావను ఎలా దక్కించుకోవాలో ఆలోచించు, ఆ అమ్మాయిని హరిచంద్రరాజుని విడగొట్టు అని అంటుంది. వర్షిణి వాళ్ళమ్మ చెప్పినట్లే చెయ్యాలి అనుకుని కన్నీళ్ళు తుడుచుకుని, బావ నావాడు, బావను ఎవరికీ దక్కనివ్వను అని అంటుంది వర్షిణి. బావను అట్రాక్ట్ చేయి, రోజుకో చీర కట్టుకుని హరిచంద్రరాజును ఆకర్షించు అని అంటుంది వాళ్ళమ్మ. అలాగే అమ్మ అని వర్షిణి ఫోన్ పెట్టేస్తుంది. బావ నావాడు అంటూ గది తలుపులు తీసుకుని బయటకు వెళ్తుంది వర్షిణి. ఇక మరోవైపు హరిచంద్రరాజు విక్కీని నిద్రలేపి బాత్రూంకు తీసుకెళ్లి స్నానం చేపిస్తాడు. లసిత హాల్లో ఆడుకుంటూ ఉంటుంది. వర్షిణి లసిత దగ్గరికి వెళ్తుంది. మీ అమ్మ ఏది కనిపించడం లేదే అని అడుగుతుంది. మా అమ్మ గదినే ఉంది, అమ్మకు బాగోలేదు, డాక్టరు రెస్ట్ తీసుకోమని చెప్పారు అని అంటుంది పాప. సరే మీ అమ్మను పరిచయం చెయ్యు అని అంటుంది. ఓ పద చేస్తాను అని తీసుకెళ్తుంది లసిత. వర్షిణిని పైగదికి తీసుకువెళ్తుంది. అమ్మా అంటూ పావనిని పిలుస్తుంది లసిత. లసిత పావని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి హక్ చేసుకుంటుంది. పావని కూడా పాపను ముద్దాడుతుంది. ఇక వర్షిణి గదిలోకి వచ్చి పావని వర్షిణిని చూస్తుంది. ఎవరి ఈ అమ్మాయి అని లసితను పావని అడుగుతుంది. మా అమ్మ వాళ్ళ చెల్లి పేరు వర్షిణి అని అంటుంది. వర్షిణి హాయ్ అని పలకరిస్తుంది పావనిని. పావని కూడా హాయ్ చెబుతుంది. వర్షిణి లసితను గది బయటకు వెళ్ళి ఆడుకోమని అంటుంది. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని అంటుంది పాప. నేను మీ అమ్మతో కొంచెం మాట్లాడాలి, బయటకు వెళ్ళి ఆడుకో లసిత అని అంటుంది వర్షిణి. ఏం పర్లేదు, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు మా అమ్మ మాట్లాడుకోండి. వర్షిణికి కోపం వస్తుంది. లసితను కొట్టబోతుంది. లసిత తల్లి పిన్ని నాతో మాట్లాడాలంటుంది కదా, నువ్వు బయటకు వెళ్ళి ఆడుకో తల్లి, వర్షిణి పిన్ని వెళ్ళిపోగానే వచ్చి ఆడుకుందువు గాని అని అంటుంది పావని. సరే అమ్మా అని లసిత గది బయటకు వెళ్ళిపోతుంది. ఏంటి ఏదో మాట్లాడాలి అన్నావు చెప్పు అని అడుగుతుంది పావని. పావనిని అడుగుతుంది వర్షిణి, నువ్వు మా బావ హరిశ్చంద్రరాజు ఎలా పరిచయం అయ్యారు? బావ నువ్వు ఎలా పెళ్లి చేసుకున్నారు? బావా నువ్వు ప్రేమించుకున్నారా అని అడుగుతుంది.
పావనికి ఏం సమాధానం ఇవ్వాలో అర్థం కాదు. పావని ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. చెప్పండి, మౌనంగా ఉన్నారేంటి? నేను హరిచంద్రరాజు గారి కంపెనీలో జాబ్ చేసేదాన్ని అని అంటుంది పావని. అంటే మీది ఆఫీస్ లవ్వా అని అడుగుతుంది. లేదు, లవ్ కాదు అని అంటుంది పావని. మరేంటి చెప్పండి? ఆస్తి కోసం మా బావను బుట్టలో వేసుకున్నావా అని అడుగుతుంది వర్షిణి. పావనికి వర్షిణి అన్నది సరిగ్గా వినిపించదు. ఏమన్నావు మళ్ళీ అను అని అంటుంది. ఏం లేదు చెప్పండి. హరిశ్చంద్రరాజు విక్కీకి స్నానం చేయించి బట్టలు తొడుగుతాడు. విక్కీ అమ్మకు చూపించాలని ఈ బట్టలు పరిగెత్తుకుని పావని గదిలోకి వెళ్తాడు. పావనిని అమ్మా అని పిలుస్తాడు. వర్షిణి షాక్ అయిపోతుంది. ఇతనెవరు మిమ్మల్ని అమ్మా అని పిలుస్తున్నాడు? హరిశ్చంద్రరాజు పావని గదిలోకి వెళ్తాడు. అప్పుడే నీకెందుకే అవన్నీ, నువ్వు చిన్నపిల్లవి, వెళ్ళి బుక్స్ తీసి చదువుకోని అంటాడతను. తెలుసుకోవడానికి అడుగుతున్నా అని అంటుంది వర్షిణి. నువ్వేం తెలుసుకోవద్దులే గాని కిందకు వెళ్ళి భోజనం చేసి చదువుకో అని అంటాడు హరిశ్చంద్రరాజు. వర్షిణి పెద్ద కళ్ళు వేసుకుని హరిశ్చంద్రరాజును అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటే చూస్తున్నావు, వెళ్ళు అని అంటున్నాను కదా. ఆ వెళ్తున్నా అని వర్షిణి గదిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. పావనిని చెకప్ చేయడానికి డాక్టర్ వస్తుంది. డాక్టర్ను అడిగి పావనికి ఏం బాగోలేదు తెలుసుకుంటే మంచిది అని అనుకుంటుంది వర్షిణి. పావనిని చెక్ చేసి వెళ్ళిపోతుంది డాక్టర్. డాక్టర్ని ఫాలో అవుతూ బస్టాప్ వరకు వెళ్తుంది వర్షిణి. డాక్టర్ని ఆపి మా బావ హరిశ్చంద్రరాజు భార్యకు ఏమైంది అని అడుగుతుంది. నువ్వెవరు అని అడుగుతుంది డాక్టర్. హరిశ్చంద్రరాజు మా బావ. మరి ఆయన్నే వెళ్ళి అడిగి తెలుసుకోవాల్సింది, ఆయన భార్యకు ఏమైందో అని అంటుంది డాక్టర్. మా బావ నేను చిన్నపిల్లనని నాకేమీ చెప్పడం లేదు, మీరైనా చెప్పండి ఆయన భార్యకు ఏమైంది? హరిశ్చంద్రరాజు గారి భార్య పావనికి ఏం కాలేదమ్మా, ఆమె గర్భవతి. ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ రాకుండా ఆమెని కొన్ని రోజులు బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పాను అంతే అని అంటుంది డాక్టర్. ఏంటి పావని ప్రెగ్నెంటా అని వర్షిణి షాక్ అయిపోతుంది. డాక్టర్ పావని ప్రెగ్నెంట్ అని చెప్పగానే వర్షిణి షాక్ అయిపోయి బావ ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని ఏదేదో మనసులో మాట్లాడుకుంటూ బస్టాప్ నుంచి ఇంటికి వెళ్తుంది. హరిశ్చంద్రరాజు గర్భవతి అయిన ఆ అమ్మాయిని పెళ్ళెందుకు చేసుకున్నాడు అని అడుగుదామనుకుంటుంది. కానీ తను అడిగితే నీకెందుకే చిన్నపిల్లవై అంటాడని వాళ్ళమ్మకు ఫోన్ చేసి ఇదంతా చెప్పాలి అని అనుకుంటుంది వర్షిణి. వర్షిణి గదిలోకి వెళ్ళి వాళ్ళమ్మకు ఫోన్ చేస్తుంది. ఇక వాళ్ళమ్మ ఫోన్ ఎత్తి చెప్ నేను చెప్పినట్లు చేసావా, బావను వలలో వేసుకున్నావా అని అడుగుతుంది. ఏం చేయలేదమ్మా అని అంటుంది వర్షిణి. ఎందుకు ఏం చేయలేదు అని వర్షిణి వాళ్ళమ్మ అరుస్తుంది. వర్షిణి బావ నన్ను చిన్నపిల్లాడిలా చూస్తున్నాడమ్మా అని అంటుంది. నువ్వేమి చిన్నపిల్లవు కాదే, కాలేజీకి వెళ్తున్నావు, నీకు ఇరవై సంవత్సరాలు అని చెబుతుంది. అయినా బావ నన్ను చిన్నపిల్లలాగే చూస్తున్నాడమ్మా. అదంతా కాదమ్మా, నీకొకటి చెప్పడానికి ఫోన్ చేశాను. ఏంటో చెప్పు. బావ పెళ్లి చేసుకున్న అమ్మాయి నార్మల్ అమ్మాయి కాదు, నార్మల్ కాదేంటే, ఆ అమ్మాయి ఆస్తివంతురాలా, యువరాణినా హా అని అడుగుతుంది వాళ్ళమ్మ. అవి కావు, ఆ అమ్మాయి ప్రెగ్నెంటు అని అంటుంది వర్షిణి. ఏంటి గర్భవతిని పెళ్లి చేసుకున్నాడా అని షాక్ అయిపోతుంది. వెంటనే మీ నాన్నతో ఇంటికి వస్తాను, మీ బావను నిలదీస్తాను, ఒక ప్రెగ్నెంట్ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అని అంటుంది వర్షిణి వాళ్ళమ్మ. ఇక ఫోన్ పెట్టేస్తుంది. వర్షిణి వాళ్ళమ్మ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. వాళ్ళమ్మ నాన్న హరిశ్చంద్రరాజు ఇంటికి వెళ్తారు. హరిశ్చంద్రరాజును ఒక ప్రెగ్నెంట్ అయిన అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నావని గట్టిగా అరుస్తూ అడుగుతారు. పావని గదిలో నుంచి బయటికి వస్తుంది. మెట్లు దిగకుండా పైనుంచి కింద హాల్లో ఏం జరుగుతుందో చూస్తూ ఉంటుంది. నా కూతురుకు అమ్మ అవసరం ఉంది అంటే పావనిని పెళ్లి చేసుకున్నాను అని అంటాడు హరిశ్చంద్రరాజు. నీ కూతురుకు అమ్మ అవసరం ఉంటే నా రెండో కూతురు వర్షిణిని పెళ్లి చేసుకుంటే తనే లసితను చూసుకునేది కదా, నువ్వు ఎవరో ప్రెగ్నెంట్ అయిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఎందుకు? వర్షిణి నాకంటే పది సంవత్సరాలు చిన్నపిల్ల, తనని పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నారు? వర్షిణి నేను చిన్నపిల్లని కాదు, నేను మిమ్మల్ని ప్రేమించాను, మీరే నా సర్వస్వం బావా అని అంటుంది. బావా ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేయండి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, లసితను నిన్ను బాగా చూసుకుంటాను అని అంటుంది వర్షిణి. ఇక హరిశ్చంద్రరాజు ఆ మాటకి వర్షిణి చెంప మీద రెండు చాచిపెట్టి కొడతాడు. వర్షిణి మౌనంగా ఉండిపోతుంది. ఇక వర్షిణి వాళ్ళ అమ్మా నాన్న, దాన్నెందుకు కొడుతున్నావు, ఎవరో అమ్మాయిని తీసుకుని వచ్చి నా మొదటి కూతురు స్థానంలో పెట్టావు, ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేయి, మా రెండో అమ్మాయిని పెళ్లి చేసుకో అని అంటారు వర్షిణి వాళ్ళ అమ్మా నాన్న. పావనియే నా జీవితం, పావనియే లసితకు అమ్మ, ఇంకేమీ మారదు. మీ అమ్మాయి చనిపోయినప్పుడే మీకు నాకు సంబంధం తెగిపోయింది, కానీ మిమ్మల్ని నా ఫ్యామిలీ అనుకున్నాను, వర్షిణిని చదివించాను, మీరేమో నా సంతోషాన్ని చూస్తూ ఓర్వలేకపోతున్నారు, ఇంకెప్పుడు ఈ ఇంట్లోకి అడుగు పెట్టకండి అని అంటాడు. వర్షిణిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటాడు హరిశ్చంద్రరాజు. వర్షిణి వాళ్ళ అమ్మా నాన్నతో పాటు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నట్లు కలగంటుంది. ఓ my God, ఇదంతా కలనా? నిమిషం పాటు భయం వేసింది. అమ్మను రావద్దని ఫోన్ చేసి చెప్పాలి అని ఫోన్ చేస్తుంది వర్షిణి. ఇక వాళ్ళమ్మకు ఇప్పుడు మీరు ఇంటికి రావద్దు, వచ్చి పావని గురించి అడిగితే మిమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటాడు, ఇంటికి రావద్దు అని అంటాడు. ఇక వర్షిణి వాళ్ళమ్మ కూడా ఆలోచిస్తుంది, ఇప్పుడు మనం వెళ్ళి ఏదైనా ఆ అమ్మాయిని అంటే మనల్ని ఇంకెప్పుడు ఇంట్లోకి అడుగు పెట్టనివ్వడు, ఇప్పుడు హరిశ్చంద్రరాజు ఇంటికి వెళ్ళకపోవడమే మంచిది అని అంటుంది వర్షిణి వాళ్ళమ్మ కూడా. అమ్మా నేను ఇవన్నీ చూసుకుంటాను, పావనిని హరిశ్చంద్రరాజు బావను దూరం చేస్తాను అని అంటుంది. నా కూతురు ఏదైనా అనుకుంటే సాధించి తీరుతుంది, వర్షిణియ మజాకా అంటూ ఫోన్ పెట్టేస్తుంది వర్షిణి వాళ్ళమ్మ. లసిత మొబైల్లో గేమ్ ఆడుకుంటూ ఉంటుంది. వర్షిణి లసిత దగ్గరికి వెళ్ళి మీ పావని అమ్మకు ఇంట్లో ఎవరంటే ఇష్టం అని అడుగుతుంది. మా అమ్మకు నేను, డాడీ, విక్కీ అన్నయ్య అంటే అందరం ఇష్టం అని అంటుంది లసిత. అలా కాదు లసిత, నీకు మీ డాడీ అంటే ఇష్టం కదా, అలా మీ అమ్మ పావనికి ఎవరంటే ఇష్టం? విక్కీ అన్నయ్య అంటే చాలా ఇష్టం, డాడీని నన్ను ఎప్పుడు విక్కీ అన్నయ్య ఎలా ఉన్నాడు అని అడుగుతూ ఉంటుంది.
ఓ, పావనికి విక్కీ అంటే ఇష్టమా? విక్కీని పావనికి దూరం చేస్తాను, అప్పుడు పావని బాధపడుతుంది అని అనుకుంటుంది వర్షిని మనసులో. ఎవరూ చూడకుండా ఆ పిచ్చోడు విక్కీని ఇంట్లో నుంచి పంపించేస్తాను, అప్పుడు పావని ఏడుస్తూనే ఉంటుంది. బావను పావనిని విడదీయడానికి విక్కీని పాములా వాడతానని మనసులో అనుకుంటుంది వర్షిని. వర్షిని లసితతో మనం గేమ్ ఆడదామా, మీ డాడీని తీసుకురా అని అంటుంది. ఏం గేము అని అడుగుతుంది పాప. Truth or dare game. అదేం గేమ్, నేను ఎప్పుడూ వినలేదే. నువ్వు చిన్నపిల్లవే, నీకు తెలియదులే, మీ డాడీని పిలుచుకురా ఆడదామని అంటుంది వర్షిని. నువ్వు కూడా చిన్నపిల్లవే కదా, డాడీ ఎప్పుడు నిన్ను చిన్నపిల్ల అంటాడు కదా అని అంటుంది లసిత. ఇక వర్షినికి కోపం వస్తుంది. ఇప్పుడు వెళ్ళి మీ నాన్నను పిలుచుకు వస్తావా లేదా అని అరుస్తుంది. సరే నాన్నను తీసుకువస్తాను, పావని అమ్మతో కూడా గేమ్ ఆడదామని అంటుంది లసిత. లసిత హరిశ్చంద్రరాజు దగ్గరికి వెళ్ళి, డాడీ వర్షిని పిన్ని ఏదో గేమ్ ఆడుతుందట, పద ఆడుకుందాం. ఇప్పుడు గేమ్స్ ఏంటే? లసిత నా కోసం రా డాడీ అని అడుగుతుంది. సరే పదా అని కంప్యూటర్ షట్ డౌన్ చేసి లసితతో వెళ్తాడు హరిశ్చంద్రరాజు. ఏదో గేమ్ ఆడదామని అన్నావట కదా, గేమ్స్ ఎందుకు, ఇప్పుడు వెళ్ళి చదువుకోవచ్చు కదా అని అంటాడు వర్షిణితో. బావా ఇప్పటి వరకు చదువుతూనే ఉన్నాను, అలా చదువుతూ ఉంటే బోర్ కొడుతుంది, అందుకే ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడదామని పిలిపించాను అని అంటుంది వర్షిణి. ట్రూత్ ఆర్ డేర్ గేమా ఏంటి, నేనెప్పుడూ వినలేదే. ట్రూత్ ఆర్ డేర్ గేమ్ అంటే ఏంటంటే ఇద్దరు లేదా పది మంది వరకు ఆడవచ్చు. ఒక బాటిల్ని తిప్పి అది ఎవరి ముందు ఆగితే వాళ్ళు ట్రూత్ ఆర్ డేర్ రెండిట్లో ఏదో ఒకటి ఎంచుకోవాలి. ట్రూత్ అయితే పక్క వ్యక్తి అడిగిన ప్రశ్న సమాధానం ట్రూతే చెప్పాలి, డేర్ అయితే డేర్లో పక్క వ్యక్తి ఏది చెబితే అది చెయ్యాలి అని అంటుంది వర్షిణి. గేమ్ ఇంట్రెస్టింగ్గా ఉంది, అమ్మ నువ్వు ఆడండి డాడీ అని అంటుంది పాప. ఇక సరే అంటాడు హరిశ్చంద్రరాజు కూడా. మీ అమ్మ రెస్ట్ తీసుకుంటుందమ్మా, కిందకి రాలేదు కదా, ఏ గేము ఆడదు అని అంటాడు. లసిత అమ్మని ఎత్తుకుని కిందకు తీసుకురా డాడీ అని అంటుంది పాప. అమ్మ ఆడదు ఈ గేమ్స్ అన్ని, అవి వద్దు అని అంటాడు అతను. బావా పావని అక్కకు అలా రూమ్లో ఉంటే బోర్ కొడుతుంది, వెళ్ళి తీసుకుని రా అని అంటుంది. విక్కీ హరిశ్చంద్రరాజు రూమ్లో నిద్రపోతూ ఉంటాడు. హరిశ్చంద్రరాజు పావని రూమ్కు వెళ్తాడు, పావనిని గేమ్ ఆడటానికి కింద హాల్లోకి తీసుకురావడానికి. ఇక పావని నిద్రపోతూ ఉంటుంది. పావనిని పిలుస్తాడు, కానీ పావని నిద్ర లేవలేదు. పావని పక్కన కూర్చుని పావనిని కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు హరిశ్చంద్రరాజు. పావని కళ్ళు తెరిచి హరిశ్చంద్రరాజును చూస్తుంది. పావని వెంటనే లేచి కూర్చుని హరిశ్చంద్రరాజును నిలదీస్తుంది, మీరేంటిక్కడా అని. Lasitha Varshini truth or dare game ఆడదామని అంటున్నారు, నిన్ను కూడా తీసుకురమ్మన్నారు అని అంటాడు. నేను మెట్లెక్కి దిగకూడదు కదా, నేను రాలేను, మీరు ఆడుకోండి అని అంటుంది. నేనున్నా కదా, నేను ఎత్తుకుని తీసుకువెళ్తా అని అంటాడు. వద్దు, నేను రాను.
లసిత బాధపడుతుంది. నువ్వు రాకపోతే ప్లీజ్ రా అని అడుగుతాడు. సరే వస్తానులే అని అంటుంది పావని కూడా. ఇక హరిశ్చంద్రరాజు పావనిని ఎత్తుకుని పై గది నుంచి కిందికి తీసుకువెళ్తాడు. పావని హరిశ్చంద్రరాజు ఒకరి కన్నుల్లో ఒకరు అలా చూస్తూ ఉండిపోతారు. వర్షిణి హరిశ్చంద్రరాజు గదిలో వెళ్తుంది. విక్కీను నిద్రలేపి మీ మమ్మీ కనిపించడం లేదు, ఎక్కడుందో పాపం, వెతికి తీసుకురా అని అంటుంది. విక్కీ మమ్మీ అని ఏడుస్తూ బయటికి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక వర్షిణి ఏం జరగనట్టు హాల్లోకి వెళ్లి సోఫాలో కూర్చుంటుంది. హరిచంద్రరాజు పావని దగ్గరవడం చూసి వర్షిణి ఈర్ష్యపడుతూ ఉంటుంది. ఇప్పుడే సంతోషంగా కలిసి ఉండండి, మీరిద్దరూ విడిపోతారు కొన్ని రోజుల్లోనే అని మనసులో అనుకుంటుంది వర్షిణి. ఇక విక్కీ పావనిని వెతకడానికి బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిన విక్కీకి ఏమవుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.